హాయ్ అండి అందరికీ, welcome to Kiranmai's Kitchen channel. ఎలా ఉన్నారండి మీరు? నేనైతే బాగున్నాను. నా ఛానల్లో ఫస్ట్ లాంగ్ వీడియో అండి. సో తెలంగాణ స్పెషల్ అయిన sarvapindi చేయబోతున్నానండి. నేను నాలుగు కప్పుల బియ్యం పిండి తీసుకున్నానండి. దాంట్లో ఒక స్పూన్ కారం, రెండు స్పూన్ల ఉప్పు వేసానండి. మీకు రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ఉప్పు కూడా వేసుకోండి. నేను పిల్లలు తింటారు కాబట్టి లైట్గా వేసాను. పావు కప్పు నువ్వులు, నానబెట్టుకున్న శనగపప్పు పావు కప్పు వేసుకొని కలుపుకోండి. కప్పు పుదీనా వేసుకోండి. హాఫ్ కప్పు కరివేపాకు వేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసి ఇట్లా నలిపి వేసుకోండి. నాలుగు రెప్పల ఎల్లిపాయలు, స్పూన్ జీలకర్ర కచ్చపిచ్చగా దంచి వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోండి. sarvapindiలో కొత్తిమీర వేసుకున్నా వేసుకోకపోయినా కానీ పుదీనా మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి. దీనివల్ల చాలా టేస్ట్ వస్తుందండి sarvapindiకి. చపాతీ పిండిలా కలిపి పెట్టుకున్న sarvapindiని కొంచెం అరిచేతిలో పట్టేంత పెద్ద బాల్స్గా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని ఒక ముద్ద తీసుకొని వేసుకొని ఇట్లా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. దీంట్లో ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుందండి, లేకపోతే గిన్నెకి అంటుకుపోతుంది. ఇలాగే అన్నీ చేసి పెట్టుకోండి. అట్లనే దీంట్లో హోల్స్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఈ హోల్స్ ఎందుకంటే మనం కాల్చుకునేటప్పుడు కాలిందా లేదా అని మనకి తెలియడానికి హోల్స్ పెట్టుకోవాలండి. అలాగే ఇంకో గిన్నె కూడా పెట్టుకోండి. ఇలా వేళ్ళతోని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. దీనికి కూడా హోల్స్ పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న గిన్నెని స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని దానిపైన క్యాప్ పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉడకనివ్వండి లో ఫ్లేమ్లో. తర్వాత క్యాప్ ఓపెన్ చేసి మనం సైడ్స్కి కాలదు కదండి, ఇట్లా సైడ్కి తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. కాల్చుకున్న తర్వాత మనం ఒక స్పూన్ సాయంతో ఇట్లా పైకంటే వచ్చేస్తుందండి, ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇట్లా తిప్పి వేసుకోండి. ఎందుకంటే దాంట్లో ఆయిల్ ఏదైనా ఉంటే దాని గిన్నెలోకి వెళ్ళిపోతుందండి. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. అలాగే అన్నీ చేసుకోండి. అంతే అండి, తెలంగాణ స్పెషల్ అయిన sarvapindi ready అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి ప్లీజ్.